Hi guys, welcome back to OyeNaniOfficial. ఈరోజు వచ్చేసి ఏంటంటే మా అల్లుడు మా అల్లునికి పుట్టెంటుకలు చేస్తున్నాము. ఎక్కడ అంటే మన మెదక్లో. నేను లేకపోయినా నడుస్తానంటే వీళ్ళకు వినకుండా నువ్వే కావాలి మేనమామ అని చెప్పేసి అని అన్నారు. బలవంతంగా గుంజుకొని వచ్చారు వీళ్ళు కావాలని చెప్పేసి. ఇక
అరే కూర్చోరాడా.
పడుకో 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 పడుకో.
నేను కట్ చేసాడా?
మేనమామ నేను కత్తర్లు.
ఆయన కట్ చేస్తాడు ఇంకో మూడు కత్తర్లు.
ఏ జరిగా గుండెదానా.
కట్ చేయబెట్ట
నువ్వు కదిలేక దూరం ఉండు నువ్వు షెట్టుడు.
ఇక్కడ అక్కడ అక్కడ పడ్డా కట్ చేయి.
ఏ గుండె ఆగురా. ఏ ఆగురా.
ఏ ఆగు.
ఏడిపోతావు ఏడిపోతావు?
తిరుపతి నువ్వు తినుకో. ఏం కాదు,
ఆ పోను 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 అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గట్టి పట్టుకోను,
గట్టిగా పట్టుకోండి.
నాకెందుకు కొడుతున్నావు తమ్ముడు అనుకుంటా.
ఏ నువ్వు దూరం జరిగే చేతులు కదిలేక నువ్వు.
నువ్వు అరవై క్యాసులో చిక్కు చిక్కు
నాయన గుడ్ బాయ్ రా నువ్వు.
చిక్కు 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 చిక్కు
ఓ పో అయిపోయింది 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 అయిపోయింది.
చిక్కు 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 చిక్కు.
అగోగో అగోగో హనీ ఉంది చూడు ఈడ.
ఓ అయిపోయి అయిపోయి.
వీళ్ళు తమ్ముడు వీళ్ళు తమ్ముడు వీళ్ళు తమ్ముడు వీళ్ళు
సపోర్ట్లు పెట్టండి, సపోర్ట్లు పెట్టండి.
Happy birthday to you
Happy birthday.
తమ్ముడు వీళ్ళు తమ్ముడు వీళ్ళు.
గుండుకు హ్యాపీ బర్త్డే టు you. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏయ్ ఏయ్ ఓ my God. చి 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 చి
చేతులు పట్టుకో అన్నా.
నా కన్నకాడికి వచ్చింది, కన్ను తెలిసింది.
అదేం కాదు,
ఆయన చూసుకుంటా కానీ చేతులు పెట్టుకో, చెయ్యి దాకిచ్చాడు అంత.
Daddy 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 మీ జుట్టు అయిపోయింది డాడీ, మీ పెద్ద డాడీ జుట్టు పోయింది డాడీ.
ఎంత ప్రశాంతంగా ఉన్నా అట్లా.
ఆయనకి మంచిగా అనిపిస్తున్నట్టున్నది.
నువ్వు ఉన్నావు ప్రశాంతంగా సార్. ఇప్పుడు నువ్వు గుండు
కాదని మంచిగా అనిపిస్తున్నది చూడు, సమ్మగా అనిపిస్తుంది. నిద్ర వస్తుంది.
బిడ్డ నీకుంటుంది కాదు
కళ్ళు
చూస్తుంటే
నీకుంటుంది
మసాజ్ చేసినట్టు అనిపిస్తుంది.
కండ్లు మూసి తెరుస్తాడు.
ఆ పోను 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 ఆ పోను పోను అయిపోయింది అయిపోయింది
అయిపోయినాయి.
అయిపోయింది అయిపోయింది. అమ్మా
అటు అటు పోండి, అటు పోండి, అటు పోండి, ఒకరు అటు పోండి.
చేతులు పట్టుకో అన్నా.
ఇక్కడ ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడ ఎప్పుడాను.
వేరే పట్టేసాడు
పిలువు పిలువు.
అమ్మో వినబడ్డది. ఏం పేరు? షియాన్స్.
అయిపోయింది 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 డాడీ.
అయిపోయింది అయిపోయింది గుండు.
బలూన్
ఏ ఏ ఏ గో గో
మామ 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 కొంచెం కోఆపరేట్ చేయరా.
షో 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 Hari. ఏ కుక్క పిల్ల వచ్చింది ఇటు. అమ్మో చట్. కుక్క పిల్లని హరియాను, కుక్క పిల్లని హరియాను. ఏ వస్తుంది వస్తుంది. కుక్క పిల్లని హరియాను.
అరే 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 అరే.
ఓయ్ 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 ఓయ్, ఇదిగో అక్క అక్క చూడుగా అక్క అగా.
ఆ, ఆ. యో Bun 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 bun.
మంచిగాను మంచిగా గట్టిగా.
ఖర్చు బ్యాగ్ ఉంటుంది చూడు, తీసుకొని సీమెంట్ తీసుకో. బాగా తీసు. పైన దానిలో చూడు ఒకటి.
అయిపోయింది అయిపోయింది
అయిపోయింది అయిపోయింది. పిలు అయ్యా తమ్ముడు తమ్ముడు
ఏయ్,
లేదా?
తమ్ముడు తమ్ముడు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయ్యో అమ్మో
మా అమ్మనే కొంచెం కొంచెం అయితే అయిపోయింది కొంచెం.
అయిపోయింది అయిపోయింది. ఎవరు లేడా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు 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 ఏడవకు. అయిపోయింది. అగ్గో అగ్గో అగ్గో.
ఓమైంది చిటి తండ్రికి ఓమైంది. ఓం కాలేదు, అయిపోయింది వాళ్ళ.
అయిపోయింది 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 అయిపోయింది
ఏం చేస్తున్నావు?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
గుండె స్కూల్ పోవాలి. ఎందుకు?
గుండుగా గుండుగా నువ్వు చిన్న గుండుగా
వీడియో కనెక్ట్ చేయి.
గుండుగా గుండుగా గుండుగా. అమ్మో పడుకోవాలి నువ్వు, అట్లా ఉండద్దు. ఏయ్ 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 ఏయ్.
అయిపోయింది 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 అయిపోయింది
Right. Show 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 show.
అయిపోయిందిలే, అయిపోయింది.
అయిపోయింది బన్న మా అమ్మనే అయిపోయింది అయిపోయింది. కూతురు పట్టకుంటారా కూతురు పడుతుంది.
ఒకసారి
ఆ, ఆ.
సో గాయ్స్ చూసారు కదా, మా అల్లునికి అయితే నీట్గా గుండె అయితే కొట్టేసిండు. సో గుండు కొట్టినాము. నెక్స్ట్ ఏంటంటే ప్రోగ్రామ్ స్నానం చేయించి కొత్త బట్టలు వేపియాలి. కొత్త బట్టలు తీసుకొచ్చిన వేపించేసి నెక్స్ట్ చర్చిలకు పోయి ప్రేయర్ చేసుకుని చలో జంపు జల్లాలి. ఎట్లుంది మౌన్ గుండు? గుండు తీసి ఎవరైనా గుండు నచ్చితే కామెంట్ చేయండి. చాలా రైట్. గుండు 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 ఏ గుండు చూడు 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 చూడు. చిక్ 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 చిక్. గుండు బాగుందా? మంచిగుందా గుండు? మంచిగుందా? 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 గుండు మంచిగుందా? బాగుందా గుండు? మంచిగా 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 పెట్టు. గుండు బాగుందా? ఏముంది ఈడ?
ఓం ఇటు
అయ్యా ఎంటికలు ఉన్నాయి ఈడ. అవునా?
ఇక్కడ రమ్మని, ఇక్కడ ఈ బాటిల్
మంచిగా ఇగ్గమని చెప్పలేదా?
ఇక్కడ దోమ కరిచింది.
అయ్యో ఎడగరిచింది దోమ. అయ్యో సరే దోమని కొడదాం. ఇగో ఎట్లా కరిచింది చూడు, కనిపిస్తుందా?
మూడు దోమలు కడుతున్నాయి.
మూడు దాని దగ్గరికి ఎందుకు పోయినావు మరి నువ్వు? దాని దగ్గరికి ఎందుకు పోయినావు మరి నువ్వు?
అదే వచ్చింది.
మూడు మూడు దోమలు మీ ఫ్రెండా?
కాదు.
కనిపిస్తుందా నీకు? మూడు దోమలు ఇగో, వన్ టూ త్రీ. ఎందుకంటే ఉడతా ఏది ఏది పోయింది అది.
ఉడతా ఇక్కడ నించో.
సరే చెప్పు ఇగో, గుండు మంచిగుందా? నీ గుండు వాళ్ళు వేయించారు నీకు?
గుడి తాత.
గుండు తాత. తమ్మునికి గుండు.
గుడి తాత.
ఈ డ్రెస్ వాళ్ళు కొన్నారు నీకు?
నువ్వే.
బాగుందా? బాగుందా?
ఆగు, దీనికి బెల్ట్ ఊడిపోయింది.
బెల్ట్ ఊడిపోయిందా? సరే మా అందరికి బాయ్ చెప్పు. బాయ్. సబ్స్క్రైబ్ చేయమని చెప్పు
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గట్టిగా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.
తీసి పెట్టు మళ్ళా. గాయ చూడండి, మా అల్లునికి మంచిగా నీట్గా గుండు చేపించేసరికి ఏం చేసిన అంటే ఇగో కోమా అయిపోయాడు మొత్తం నీట్గా. ఎంత లేపినా లేసలేడు. చల్లగా ఉన్నది గుండు చేయించు, మంచిగా వండుకోండు. మంచిగా గుండు చేపించేసుకోండు, వండుకోండు మంచిగా నిమ్మలంగా. వస్తామా? వస్తా వస్తానా? ఇట్లా ఉంది. ఏం చేస్తాం, మేనమామ లేకపోతే మేనమామతో కావాలంట, మేనమామని కత్తలు వేయాలంట, కట్ చేయాలంట, కట్ చేసి అది చేయాలంట. చలో చర్చిలకి కెమెరా సారీ కెమెరా అలో ఉండదు, ఏంటంటే బయటకు వెళ్ళి చూపించేస్తా. ఇంకోటి ఏంటంటే సక్సెస్ఫుల్గా అయితే మా అల్లునికి పుట్టెంటుకలు అయితే అయిపోయినాయి. వచ్చేదారిలో నాకు పెద్ద స్టంట్ అయింది. ఏంటంటే నా బండికి బెల్ట్ తెగిపోయింది. యాక్టివాకి బెల్ట్ ఉంటాయి కదా, బెల్ట్ అనేది తెగిపోయింది. తెగిపోతే అది వేయించుకొని రావడానికి మళ్ళీ ఒక వన్ అవర్ టైం పట్టింది. ఇక చూడు ఫుల్ టార్చర్ అనిపించింది నాకైతే. ఏం చేస్తాం, మన బండి వదిలిపెట్టుకొని పోలేం కాబట్టి సా అట్లనే వచ్చేసిన. అట్లనే వచ్చిన ఏం చేసిన, కామోస్గా పోయినా, మళ్ళీ బెల్ట్ తెచ్చుకున్నా, బెల్ట్ వేయించేసుకున్నా, వాషింగ్ ఏమంటారు మెకానిక్ దగ్గర వేయించేసుకుని వచ్చేసిన. వచ్చేసరికి ఈ టైం అవుతుంది. ఆ టైం ఎంత అవుతుంది? అమ్మో త్రీ థర్టీ అవుతుంది. బెల్ట్ అయిపోయినాక దగ్గర దగ్గర వన్ అవర్ టైం పట్టింది. దానివల్ల కొద్దిగా టైం వేస్ట్ అయిపోయింది. నో ప్రాబ్లం, అందరు నా వల్ల కొంచెం సఫర్ అయ్యారు.
ఇదే బ్యాగ్ కనిపిస్తుందా మనకైతే? లోపలికైతే అలా ఉండదు కెమెరా, ఏదున్నా కానీ బయటనే చూసుకోవాలి. లోపల అలో అంటే I mean chew normal తెలియకుండా వీడియోలు తీయచ్చు, కానీ ఏంటంటే ఫోన్ చూసారు అనుకో ఫోన్ తీసేసుకుంటారు. అంటే తీసేసుకుంటారు అంటే చెప్తారు, ఏ బాబు బంద్ చేయమ్మా అని అంటారు. అట్లా అని చెప్పేసి అని బయట ఏం చేసేస్తున్నా. ఓకే, మళ్ళీ అయితే పుట్టెంటుకలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ని జర ఫాలో చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ఓయి నాని ట్వంటీ వన్ ఉంటుంది, జర ఫాలో చేయండి అబ్బా. ఎందుకంటే చేసిన కంటెంట్లో మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో తెలియదు, కానీ చేస్తున్నా, కష్టపడుతున్నా. చలో రైట్ మళ్ళా.